vrisahi vrishabho vishnur వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్తశ్రుతిసాగరః.
ఓం వృషాహినే నమః. ఓం వృషభాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం వృషపర్వణే నమః. ఓం వృషోదరాయ నమః. ఓం వర్ధనాయ నమః. ఓం వర్ధమానాయ నమః. ఓం వివిక్తాయ నమః. ఓం శృతిసాగరాయ నమః. వృషాహి ధర్మమును దినముగా కలవాడు. వృషభః అమృత వర్షమును కురిపించువాడు. విష్ణుః అంతటా వ్యాపించువాడు. వృషపర్వ తనను చేరుటకు శాస్త్రాలలో చెప్పబడిన అనువైన మెట్లు గలవాడు. వృషోదరః ధర్మముతో లభించిన వస్తువులతో ఉదరమును నింపుకొనువాడు. వర్ధనః వృద్ధి పొందించువాడు. వర్ధమానః భక్తులను వృద్ధి పొందించి తాను కూడా వృద్ధి పొందువాడు. వివిక్తః సర్వ విలక్షణుడు. శృతిసాగరః వేద సముద్రుడు. విష్ణువు ధర్మాన్ని తన జీవన విధిగా అంగీకరించినవాడు. అమృత సమానమైన కరుణను కురిపించేవాడు. సమస్త ప్రదేశాల్లో వ్యాపించి ఉన్న శక్తి స్వరూపుడు. ధర్మ మార్గం అనే శాస్త్ర సమ్మతమైన మెట్లను ఆధారంగా చేసుకుని తనను చేరువవడానికి అవకాశం కల్పించేవాడు. ఇతరులకు అభివృద్ధిని కలిగించేవాడు. భక్తుల అభివృద్ధితో పాటు తన గొప్పతనాన్ని కూడా పెంపొందించుకునేవాడు. సమస్త సృష్టి తత్వాలకు అతీతంగా ఉండి విలక్షణతను కలిగినవాడు. వేద జ్ఞానంలో అపారమైన సముద్రంగా వెలసి ఉన్న పరబ్రహ్మ స్వరూపుడు. ఈ శ్లోకంలోని వృషాహి, విష్ణుః, శృతిసాగర వంటి పేర్లు అన్ని విష్ణుమూర్తి యొక్క విశిష్ట గుణాలను వివరించేవి. వాటిని చిత్తశుద్ధితో పఠించడం ద్వారా జీవితంలోని అన్ని రంగాల్లో శ్రేయస్సు సాధించవచ్చు.
vrisahi vrishabho vishnur వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్తశ్రుతిసాగరః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం చానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.